హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతికి షాపింగ్ అయితే చేశానండి. పిల్లలకు బట్టలు అయితే తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను ఏంటనేది వీడియో అనేది అంటే జరపకుండా వీడియో అనేది చూసేయండి. వీడియో చూస్తేనే అంటే జరపకుండా చూస్తేనే మీకు అర్థమైందని చెప్తున్నానండి. వీడియో అయితే జరపకుండా చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది ఈ వీడియో అయితే. గుంటూరు వెళ్ళాను షాపింగ్కి, సంక్రాంతి షాపింగ్కి గుంటూరు వెళ్ళానండి. నేను తీసుకొచ్చింది ఎక్కడంటే బట్టలకు మటుకి కొత్తపేట వెళ్ళానండి. గుంటూరు కొత్తపేట వెళ్ళాను. అక్కడ డ్రెస్సులు చాలా బాగుంటాయి కొత్తపేటలో, అందుకని చెప్పి అక్కడికి వెళ్ళానండి. చాలా బాగున్నాయి డ్రెస్సులు అవి కూడా. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఏమేమి బట్టలు అంటే ఏ అమ్మాయికైతే, అబ్బాయి కంటే ప్యాంట్ షర్ట్ అని అనుకోండి, అమ్మాయికి ఏమేమి తీసుకున్నాను ఏంటిది అనేది కూడా చెప్తాను. అబ్బాయికి కూడా ఏ కలర్ తీసుకున్నాను ఏంటిది అనేది కూడా చెప్తా ఉంటా చెప్తానండి. వీడియో అయితే చూస్తూ ఉండండి, మీకే అర్థమైద్ది నేను ఏమేమి తీసుకున్నాను ఏంటిది అనేది. ఇలా ఫస్ట్ టైం అండి నేను గుంటూరులో షాపింగ్ చేస్తా వీడియో తీయటం అనేది. ఈ వీడియో అది ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను అంటే మా అబ్బాయి వల్లేనండి. మేము అంటే మేము వెళ్తా ఉన్నాము షాపింగ్ కానీ మా అబ్బాయి తీశాడు. అంటే రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు కానీ మా అబ్బాయే తీశాడండి. ఈ వీడియో మొత్తం మా అబ్బాయే తీశాడు. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మటుకి మా అబ్బాయి పుణ్యమేనండి. మీతో షేర్ చేసుకుంటున్నానంటే మా అబ్బాయి బట్టి మీకు ఈ వీడియో షేర్ చేయగలుగుతున్నాను. ఈ డ్రెస్సులు అయ్యి నేను ఏమేమి తీసుకున్నాను ఏంటని మొత్తం చూపెడుతున్నాను, చూసేయండి. నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ముందుకు నడవగలుగుతున్నాను. ఇంకా ఇంకా వీడియో తీసి మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. ఇక కదండి, చూస్తా ఉండండి వీడియో అయితే.
చమ్కీలు లేకుండా డ్రెస్సులు రావు.
ఇది చూడు.
సరే సరే, మీ పాప అమ్మాయి
రెండు
మామూలుగా సపోజ్ క్లాస్ కదా అయ్యి మీకు కాదు కూడా అంటే ఈ పీస్ వాళ్ళకి
నీకు చున్నీ కూడా వచ్చింది, దానికి మాత్రం చున్నీ ఉంది.
ఇది పదిహేను పడుతుంది.
నెక్స్ట్ ఇప్పుడు అక్కడ
ఇది
నెక్స్ట్ ఇప్పుడు అక్కడ
ఏందమ్మా వద్దా? సరే రామమ్మ, అది కావాలంటే ఏడు వందలు పడుతుందమ్మా.
ఇదే కదమ్మా.
బ్రహ్మాండంగా సరిపోద్దమ్మా.
ఏందమ్మా?
ముందు టాప్ పెట్టుకోరా, టాప్ పెట్టుకుని తర్వాత బాటం పెట్టుకో.
మోడల్స్ బాగాలేదంట.
ఎంతమ్మా ఇది? ఎంతమ్మా ఇది?
ఏడు అసలు లేదు.
మీద ఉంది.
ఇప్పుడు కూడా తీసుకోరా, ఇదిగో తీసుకో. ఇది ఇంత అమ్మా, ఇదిగో చూడు,
ఇప్పుడు మీ అమ్మాయి కావాలి.
అది రెండు టాప్ లాగా వాడుకోవాలి వాడుకోవచ్చు, లేకపోతే షర్ట్ అయినా వాడుకోవచ్చు.
చూడు. మేడం.
నాకు ఆరు వందలు మీరు ఎక్కువ తీయద్దు.
ఇది కూడా ఇప్పుడే పెట్టాను నేను, ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఇదిగో దీనికైతే చున్నీ ఉండిద్ది, దీనికి చున్నీ ఉండిద్ది.
అవి కూడా కట్టలేకపోతే మూడు మూడు కట్టు పర్లేదు. వారాలు ఆరు ఉంటే ఇప్పుడు మూడు కట్టలేదు.
ఇంకా ఒకటేనా?
వంద యాభై తింటారా?
సరే ఇయ్యండి.
వంద పది పన్నెండు ఇచ్చారా? వంద పది పన్నెండు ఇచ్చారా? వంద పది పన్నెండు ఇచ్చారా? ఓయ్ కమలాలు ఉందో పది పన్నెండు ఉందో పది పన్నెండు ఉందో పది పన్నెండు ఉందో పది పన్నెండు.
ఏం కావాలమ్మా?
పావు ఇరవై అర గ్లాసు ముప్పై రూపాయలు.
బంగాళదుంపలు ఎంత?
కారకాయలు కానీ కాయ ఇరవై.
చూసారు కదండి షాపింగ్ అయితే ఎలా జరిగింది. అయితే నేను ఏమేమి తీసుకున్నానో ఏంటిదనేది చూశారు కదా. అసలు అంటే కలర్స్ అవి చూశారు కదా. నేను ఏమేమి తీసుకున్నాను, పిల్లలకి ఎన్ని జాతలు తీసుకున్నానో ఏంటిదనేది నెక్స్ట్ వీడియోలో వచ్చిద్దండి. ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిద్దని చెప్పి చూపించట్లేదు. ఈసారి ఈ నెక్స్ట్ వీడియోలో చూపెడతానండి పిల్లలకి ఏమేమి బట్టలు తీసుకున్నాను, ఏం తీసుకొచ్చాను అనేది. మీకు సంక్రాంతికి నేను పిల్లలకి ఏమేమి కొన్నాను ఏంటిదనేది మొత్తం చూపెడతాను. ఇక అది ఫ్రెండ్స్, బై.